మేము అధికారంలోకి వస్తే సంపద సృష్టించి రాష్ట్ర ప్రజలకు పేదలకు పంచుతాము అని చంద్రబాబు నాయుడు గారు తన ఎన్నికల ప్రచారంలో పదే పదే చెబుతూ వచ్చారు. అంతకుముందు 3 సార్లు ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా చంద్రబాబు గారు ఏ ఒక్కసారి కూడా ఆంధ్రప్రదేశ్ ఆదాయం పాజిటివ్గా లేదు అని, రెవెన్యూ సర్ప్లస్ ఎప్పుడూ లేదు, రెవెన్యూ డెఫిసిట్లోనే తన పాలన సాగింది అని తన 3 సార్లు ముఖ్యమంత్రి ఏలుబడిలో నిజాలు కనిపిస్తూ ఉన్నా కూడా చాలా కాన్ఫిడెంట్గా చంద్రబాబు నాయుడు గారు పదే పదే సంపద సృష్టిస్తా సంపద సృష్టిస్తా అని చెబుతూ వచ్చారు. సరే, అధికారంలోకి వచ్చారు. ఈ 7 నెలల కాలంలో తాను సృష్టించిన సంపద ఏదైనా ఉందా అంటే గత ఏడాదితో పోలిస్తే రాష్ట్రం ఆదాయం ఉన్న సంపద కరిగిపోవడం తప్ప, ఉన్న సంపద కరిగిపోవడం 6 నెలల కనుకనే 1,19,000 కోట్లని అఫీషియల్గా బడ్జెట్ పరిధిలోనే 75,000 కోట్లు అవుట్ ఆఫ్ the budget. ఇంకా అమరావతి అవి ఇవి ఇప్పుడు ఎప్పటివరకు చేసినవి కలుపుకుంటే 1,20,000 1,19,000 కోట్లు అని చెబుతూ ఉన్నారు. సంపద సృష్టికత పక్కన పెట్టి ఉన్న సంపదే కరిగిపోతూ ఉంది. అండ్ తాజాగా జిఎస్టీ వసూళ్లలో చూసుకుంటే 6% జిఎస్టీ ఆదాయం కోల్పోయిన ఏకైక పెద్ద రాష్ట్రం భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ మాత్రమే. 6% ఆదాయం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చంద్రబాబు నాయుడు గారి సర్కార్ ఘనత చూడండి, ఏ విధంగా సంపద పోయిన ఏడాదితో పోలిస్తే కరిగిపోయిందో, మామూలుగా పెరగాలి కానీ ఏ విధంగా కరిగిపోయిందో చూడండి అని వైసీపీ లెక్కలతో సహా తాజాగా కేంద్రం రిలీజ్ చేసిన జిఎస్టీ వసూళ్లను రెఫరెన్స్గా తీసుకొని లెక్కలతో సహా వాళ్ళు ఏకిపడేస్తూ ఉన్నారు. గత ఏడాది కంటే జిఎస్టీ తక్కువ సాధించిన ఏకైక పెద్ద రాష్ట్రం ఆంధ్రప్రదేశే. ఈ నెలలో దేశం మొత్తం మీద 6% ఆదాయం కోల్పోయిన ఏకైక పెద్ద రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. 6 నెలల్లో 792 కోట్ల జిఎస్టీ ఆదాయంలో తగ్గుదలట. ఈ నెలలో దేశంలో జిఎస్టీ ఆదాయం 8% పెరిగితే, ఈ నెలలో దేశంలో జిఎస్టీ ఆదాయం 8% పెరిగితే, తెలంగాణలో జిఎస్టీ ఆదాయం 10% పెరిగితే, ఒక ఆంధ్రప్రదేశ్లో జిఎస్టీ ఆదాయం 6% తగ్గిపోయింది. వరుసగా ఇప్పుడు జూన్లో ప్రమాణ స్వీకారం చేశారు. జూలై నుంచి మొదలెడితే జూలై 2023 జూలై 2024 కంపేర్ చేస్తే 23తో పోలిస్తే 24లో 7% తగ్గుదల.
ఆగస్టులో 23తో పోలిస్తే 24లో 5% తగ్గుదల. సెప్టెంబర్తో పోలిస్తే 23లో సెప్టెంబర్తో పోలిస్తే 24 సెప్టెంబర్లో 4% తగ్గుదల. వరుసగా నవంబర్ 2023తో పోలిస్తే 2024 నవంబర్ 10% తక్కువ. డిసెంబర్ 2023తో పోలిస్తే 2024 డిసెంబర్ 6% తక్కువ. ఒక అక్టోబర్ ఏమో 23తో పోలిస్తే 24లో కొంచెం ఎక్కువ ఉంది జిఎస్టీ. వరుస పెట్టి తగ్గుదల. ఒకవైపు జిఎస్టీ వసూళ్ళల్లో దారుణంగా పడిపోతున్నాయి, అప్పులేమో పెరిగిపోతున్నాయి, ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితి తిరోగమనం వైపు వెళ్తూ ఉంది. మరి ఏ విధంగా ఇంత కాన్ఫిడెంట్గా చంద్రబాబు నాయుడు గారు సంపద సృష్టి గురించో విజన్ గురించో రకరకాలుగా ఎలా మాట్లాడగలుగుతారు? ఏ విధంగా గత ప్రభుత్వ పాలన తిరోగమనం అని వీళ్ళ పాలన పురోగమనం అని చెప్పుకోగలుగుతారు? అవి నమ్మే వాళ్ళు ఏ విధంగా నమ్మగలుగుతారు? కళ్ళ ముందు నిజాలే ఉన్నాయి కదా. ఇంతవరకు చంద్రబాబు గారు పాలించిన పీరియడ్లో సర్ప్లస్ లేనే లేదు. ఇప్పుడు ఈ 7 నెలల్లో కూడా అన్ని తగ్గుదలే, ఆర్థికంగా జిఎస్టి వసూల తగ్గుదల. మరి ఏ ప్రాతిపదికన గత పాలన విధ్వంసం అవుతుంది, ఈ పాలన అద్భుతం అవుతుంది? ఏమో నమ్మే వాళ్ళకి తెలియాలి, మాట్లాడే వాళ్ళకి తెలియాలి.